Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో గారెలు అలాగే చికెన్ కర్రీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్ వరకు మినపప్పును వేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్ళను వేసుకోవాలి. మూత పెట్టి ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చికెన్ కర్రీ చేయడానికి ఒక కేజీ వరకు చికెన్ని తీసుకున్నానండి. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని కలుపుకోవాలి. ఒక అరకప్పు వరకు పెరుగును వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని నూనె వేడెక్కాక అరకప్పు వరకు ఉల్లిపాయలు, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, పుదీనాను వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయండి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి, పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ని తీసుకొని దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, one tablespoon sunflower seeds, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు యాలకులు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మగ్గించుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలని వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి.
ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో నుంచి నీళ్లు ఊరి ఆ నీళ్ళతో చికెన్ ఉడికి ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. కలుపుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. రుచి చూసి ఉప్పుని వేసుకోవాలి. మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా నూనె అనేది పైకి తేలి కర్రీ అనేది దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనాను వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. నాలుగు గంటల తర్వాత మూత తీసి చూస్తే పప్పు అనేది చక్కగా నానిపోయిందండి. ఒకసారి కడిగి తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉంటే గారెలు అనేవి చాలా ఫ్లఫీగా వస్తుందండి.
మనం కలిపిన పిండి ఫ్లఫీగా అయిందో లేదో తెలియాలంటే కొంచెం పిండిని ఇలా నీళ్ళల్లో వేసి చూస్తే పిండి అనేది ఇలా పైకి తేలాలి. ఇలా పైకి తేలింది అంటే పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిందని అర్థం. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని చేతిని నీళ్ళతో తడి చేసుకొని కొంచెం పిండిని తీసుకొని ఇలా వడకట్టు మీద వేసుకొని చేస్తే గారెలు అనేవి రౌండ్ షేప్లో చాలా చక్కగా వస్తాయి. ఇలా చేసిన గారెల్ని నూనెలో వేసుకొని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. అలానే పిండి మొత్తం గారెలా వేసుకొని వేయించుకొని తీసుకోవాలి. అంతేనండి, మన గారెలు కూడా రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గారెలు అలాగే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.